మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి పెద్ద కుమారుడు శ్రీధర్ జన్మదినం సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వారు నరేంద్ర భీమన్న, పేటం తిరుపతి, నరేంద్ర ప్రభాకర్, జైన శ్రీనివాస్, కొంజర్ల ప్రసాద్, వై శ్రీనివాస్ మరియు హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
లేనంటే ఉండండి. ఏ ఉండమని చెప్పు, ఉండమని. అడ్డద్దు ఉండు, అడ్డు ఉండు, వచ్చినాయి పక్కన.
అందరికీ సాయిరామ్ అండి. శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్ష్మీపేట వారు నిర్వహించే నిరంతర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సేవా సమితి అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరామూర్తి గారి పెద్దబ్బాయి పాటిబండ్ల శ్రీధర్ బాబు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి లక్ష్మీపేట యందు నిరుపేద పేషెంట్లకు ఈరోజు మా సేవా సమితి తరపున వారికి బ్రెడ్, అరటి పండ్లు, అదేవిధంగా బత్తాయి పండ్లు ఈరోజు ఇవ్వడం జరిగింది.
మీరు ఇటు రండి సార్.
ఈరోజు మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. మా సేవా సమితి తరపున ఇప్పటికీ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చేసినందుకు మాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా మా సేవా సమితి అధ్యక్షులు ఇప్పుడే మాకు విషయం చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా నిరుపేద వారు పేషెంట్లు కనుక ప్రతి డే బై డే ప్రతి 2 రోజులకోసారి ఉన్నటువంటి ఇన్పేషెంట్లు ఎవరైతే ఉందో వారందరికీ ఈరోజు మన 2 రోజులకోసారి ఈ ఫ్రూట్స్ కానీ అరటి పండ్లు కానీ ఇవ్వడం జరుగుతుందని ఈరోజు చెప్పడం జరుగుతుంది. దానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. Thank you అండి.
చాలా సుదినము. మా శివసాయి గణేష్ సమితి అధ్యక్షుల వారి పాటిబండ్ల శ్రీరామూర్తి గారి పెద్దబ్బాయి శ్రీధర్ గారు జన్మదినోత్సవం. అయితే ఆ జన్మదినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లు దాదాపు 15 నుంచి 20 మంది ఉన్నారు. వారందరికీ ఫ్రూట్స్, బ్రెడ్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం అయినది. అయితే ఇక ముందు కూడా అంటే ఈ సీజన్లో దాదాపు ఈ సీజన్ ఉన్నంత వరకు 2 రోజులకు ఒకసారి డైలీ ఎవరు పేషెంట్లు ఉన్నా కానీ వాళ్ళకు ఏ పేషెంట్స్ అయినా కానీ వాళ్ళందరికీ కూడా సప్లై చేయాలనే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాము మా సమితి నుంచి, మా అధ్యక్షుల వారు సమితి నుంచి తీసుకున్నారు. కాబట్టి చాలా సంతోషకరము. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.